శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. దత్తాత్రేయ మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తుగామి సనోవతు, వందే స్మర్తుగామి సనోవతు. ఇక్కడ ఈ శ్రీ గురు గురుపీఠం ప్రాంతంలో మనము కేవలము గురువులకు మాత్రమే ఇక్కడ దేవాలయాన్ని నిర్మించుకున్నాము. ఇక్కడ మీరు ఇక్కడ మీరు దర్శించే దేవతలందరూ కూడా గురువులే. ఇక్కడ దత్తాత్రేయ పంచాయతీ అంటే దత్త సంప్రదాయంలో దత్త గురువులందరూ, అదేవిధంగా గురు పరంపర వాళ్ళంతా దత్తాత్రేయ స్వామి గుడిలో వచ్చారు. అదేవిధంగా ఇక్కడ పంచవటి అని నిర్మాణం చేస్తాం. పంచవటి అంటే బ్రహ్మ స్వయంగా నాటిన వృక్షాలతోని పంచవటి చేస్తాం. పంచ అంటే ఐదు, పంచవటి అంటే ఐదు వృక్షాలు. ఐదు వృక్షాలతో ఈ ఐదు వృక్షాలు కూడా బ్రహ్మ స్వయంగా నాటిన వృక్షాలు. ఈ వృక్షాలు ఈ ఈ వృక్షాలకు ఒక్కొక్క వృక్షానికి ఒక అధిదేవత ఉంటుంది అన్నమాట. ఇక్కడ దత్తాత్రేయ మహాస్వామి భగవంతుని ఇరవై నాలుగవ అవతారంలో ఆరవ అవతారం. అయితే దత్తాత్రేయ మహాస్వామికి యొక్క ఆయన యొక్క వృక్షము వెనుక ఔదుంబర వృక్షం అంటారు, దాన్ని మనం మేడి చెట్టు అంటాం. ఆ దత్తాత్రేయ స్వామి విగ్రహము దత్తాత్రేయునికి ఎదురుగా అక్కడ ఉంది. దాని వెనుకనే దత్తాత్రేయ స్వామి విగ్రహం వెనుకనే అక్కడ ఔదుంబర వృక్షం మేడి చెట్టు వస్తుంది. రెండోది వస్తే ధన్వంతరి. ధన్వంతరి పన్నెండవ అవతారం, ఇరవై నాలుగు అవతారంలో పన్నెండవ అవతారం. అంటే దేవత శ్రీ మహావిష్ణువు దేవతలందరూ పాల సముద్రాన్ని చిలికినప్పుడు అమృత కలశం ఏదైతే వస్తుందో అప్పుడు ధన్వంతరి రూపంలో శ్రీ మహావిష్ణువు భయం వచ్చి ధన్వంతరి రూపంలో దాన్ని పట్టుకుంటాడు అనమాట. ఆయన చేతిలో కలశం ఉంటుంది ఎప్పటికీ. ఈయన ధన్వంతరి, ఔషధాలకు అధిపతి ఆయన్నే. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్థరం వందే స్మృతిగా సనోవతారు ఎట్లా అంటున్నాము. అదేవిధంగా శ్రీ మహావిష్ణు స్వరూపాయ the Dhanvantari స్వరూప శ్రీ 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 ఔషధ చక్రనారాయణ స్వాహ అంటాం. ఈ దత్త ధన్వంతరి మహామంత్రం అనమాట. ఇట్లాంటి మంత్రాలు మేము ఔదుంబర వృక్షానికి సంబంధించిన మంత్ర కూడా మేము తయారు చేస్తాము. అది చదువుకుంటూ ప్రదక్షిణ చేస్తే సర్వదోషాలు అవుతాయి. అదేవిధంగా వెనుక మనము మామిడి చెట్టు, మర్రి చెట్టు, జివి చెట్టు, రావి చెట్టు వస్తాయి. ఈ వృక్షాలన్నీ ఒక ఒక ఎకరం వరకు వ్యాపిస్తాయి. వీటికి నిలకడ లేదు, ఇక పోతూనే ఉంటాయి అవి. పూర్వ పూర్వము మన పూర్వీకులు, మన తర్వాత ఋషులు వీళ్ళంతా ఈ చెట్ల కిందనే వాళ్ళు ఆశ్రమాలు ఏర్పరచుకొని ఉండేదన్నమాట.
మనం మర్రి చెట్టు తీసుకుంటే వటవృక్షం అంటాం, వటపత్రశాయి అంటాం. శ్రీ మహావిష్ణువు సాక్షాత్ దాని మీద పౌలించే వృక్షం అన్నమాట. ఆ విధంగా ఒక్కొక్క వృక్షానికి ఒక ప్రాధాన్యత ఉంది. ఇంకోటి, ఈ చెట్ల వల్ల మనము కాలుష్యాన్ని, ఈ వాతావరణ కాలుష్యం లేకుండా అవుతుంది. పూర్వం మనము మన పూర్వీకులు రోడ్ల పైన మొత్తం ఇవే చెట్లు ఉంటాయి. అదే మర్రి చెట్టు, పెద్ద పెద్ద జువ్వి చెట్టు, మేడి చెట్లు, వేప చెట్టు, ఈ చెట్లన్నీ, రావి చెట్లు. ఇప్పుడు అవి పోయేసి అన్ని పనికిరాని చెట్లు పెడుతున్నాం. ఈ చెట్ల వల్ల ఇవి అన్ని ఔషధ గుణాలు కలిగిన చెట్లు. ఒక్కొక్క చెట్టుకు ఒక ఔషధ గుణం ఉంది. దాన్ని వాడే విధానం తెలిస్తే, ఆ వాడే విధంగా వాడితే మనకున్న రోగాలన్నీ పోతాయి.
అక్కడ అక్కడ రండమ్మా, రండి.
ప్రకృతి అనమాట. మనము ఈ ప్రకృతి నుండే మనం ఉద్భవించినాం. ప్రకృతి ఏంది? భూమి, ఆకాశము, అగ్ని, నీరు, వాయువు, ఈ ఐదు అనమాట. పంచభూతాల నుంచే మనం ఉద్భవించింది. మనం తినే ఆహారం కూడా అన్ని పంచభూతాల నుంచే వస్తాయి. మనము ఆహారం ఎట్టట తింటుంటే మనం అట్టట పెరుగుతాం. మళ్ళీ చివరికి మనం పంచభూతాల బట్టి కలిసిపోతాం. చూడండి, మనిషి చివరికి ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చినామో అక్కడనే పోతాం. దానికి ఈ చెట్లు ఏవైతున్నాయో అవి అవి కూడా మనతో పాటు మొదటి నుంచి చివరి వరకు మనం వెంబడే ఉంటాయి. ఒక వృక్షాన్ని పరీక్షించినట్టయితే ఎన్నో రకాలుగా మనకు తోడ్పడుతుంది. వృక్షం ఒక నీడనీయడమే కాదు, పళ్ళ నీళ్ళ నీడనిస్తుంది, పళ్ళనిస్తుంది, ఔషధాలు ఇస్తుంది. లాస్ట్ చివరికి మనిషి చనిపోయిన తర్వాత కూడా అదే ఉపయోగపడుతుంది. మనిషిని మోసుకపోవడానికి కూడా అదే కావాల్సి వస్తుంది. కాబట్టి ఈ వృక్షాలకు అతి ప్రాధాన్యత ఉంది. ప్రకృతే దైవము అనే ఉద్దేశంతో ఇక్కడ పంచవటిని ఏర్పడుతున్నది. మనము దేవతలకు ప్రదక్షిణ చేస్తే ఎంత పుణ్యమో, ఈ పంచవటి అనే వృక్షాలకు ప్రదక్షిణ చేస్తే అంత పుణ్యం అంటాం. ఇది త్రిమూర్తుల స్వరూపం, బ్రహ్మ విష్ణు దత్తాత్రేయ స్వామి గుడి కాబట్టి పంచవటి ఉండాలనే ఉద్దేశంతో అన్ని వృక్షాలతో ఇక్కడ ఏర్పరచడం అన్నిటికంటే శ్రేష్టమైంది. ఇది గుళ్ళో ఇప్పుడు అన్నిటికంటే శ్రేష్టమైంది పంచవటి. కాబట్టి భక్తులందరికీ తెలియజేసి ప్రతి ఒక్కరిని ఇక్కడ వచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడ ప్రదక్షిణ చేసుకొని ఇక్కడ పూజ చేసినట్టయితే అందరికీ శుభాశీలు దొరుకుతాయి. మన సర్వ బాధలు, రోగాలు, ఎటువంటి బాధలు, శత్రు బాధలు, ఈటి బాధలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సంబంధమైన సమస్యలు, ఎటువంటి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి మన భక్తులందరికీ తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈరోజు చాలా సంతోషము. నూతన సంవత్సరం, ఆంగ్ల నూతన సంవత్సరం పురస్కరించుకొని అశేష భక్త జనవాహిని ఇక్కడికి వచ్చిండ్రు. వాళ్ళందరూ కూడా తెలియజేసి వాళ్ళందరూ ఇక్కడ నిరంతరంగా వచ్చేసి పూజ చేసుకున్న వల్ల చెప్పాలని చెప్పేసి మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.